అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మనకు వారాహ్యమ్మ వారి వాగ్దానంలో పడుకునే ముందు ఈ అమ్మ మాట విను, తెల్లవారేసరికి అద్భుతమైన శుభవార్తను వింటావు అని ఒక మంచి వాగ్దానంతో అమ్మవారు వచ్చేసారండి. ఇక అమ్మవారి వాగ్దానం చూడబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి హైప్ కూడా ఇవ్వండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ అనేది నాకు ఎంత గొప్ప ప్రేరణగా మంచి వీడియోస్ చేయాలనే ఒక సంకల్పం అనేది వస్తుంది. ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక సమస్య, ఏదో ఒక కష్టం, ఏం చేయాలి, ఈ కష్టాలు తట్టుకోవాలి, ఏదైనా ఒక మంచి జాతకం చూపించుకోవాలి అనుకునే వారికి మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. చాలా నమ్మకమైన గురువు గారు. మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లోనే మంచి పూజల ద్వారా గురువుగారు చేసే పరిహారాల ద్వారా మీ సమస్య అయితే కనుమరుగైపోతుంది. ఎటువంటి అనుమానం లేకుండా ఒక్కసారి మీరు ఉన్న చోట నుంచే ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించవచ్చు. గురువుగారిని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఈ నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్యను తొలగించుకోండి ఫ్రెండ్స్. ఎటువంటి సమస్యలైనా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, వ్యవసాయ సమస్యలు, ఇంకా మా జాతకం బాగలేక మాకు కలిసి రావటం లేదు, నరదృష్టి ఏదో చెడు ప్రభావం వల్ల మాకు ఏ ఇంట్లో ఒకటే గొడవలుగా ఉన్నాయనుకున్నా కూడా మీ జాతకం ద్వారా మీ యొక్క గ్రహాలు సరిగా లేకపోయినా అన్నిటినీ కూడా మంచి పరిహారాల ద్వారా గురువుగారు అయితే మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తారు. తప్పకుండా శ్రీనివాసరాజు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. మీ సమస్యల్ని తొలగించుకోండి ఫ్రెండ్స్. నేను ఏ చెప్పినా ఊరికే చెప్పనండి. గురువుగారి మీద నాకు నమ్మకం ఉంది, బాగా చెబుతున్నారు అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాతే మీ వరకు తెలియచేయటం జరుగుతుంది. సో ఒకసారి మీరు కూడా మీ ప్రాబ్లమ్స్ని గురువుగారి ముందు పెట్టండి, ప్రాబ్లమ్స్ నుంచి బయటపడండి ఫ్రెండ్స్. ఇక అమ్మవారి చల్లని ఆశీస్సులతో, అమ్మవారి దయతో అందరూ కూడా వారి వారి కోరికలను చక్కగా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ రోజుటి వీడియోలో అమ్మవారు మనకు అందిస్తున్న వాగ్దానం, తల్లి పడుకునే ముందు ఈ యొక్క మాట విని నిద్రించు, తెల్లవారేసరికే నీకు శుభవార్తే కాదు, నీకు నా దర్శన భాగ్యం కూడా కల్పిస్తాను. నీకు నేను దర్శన భాగ్యం కల్పించాను అంటే ఇప్పుడు నువ్వు మంచి అదృష్టాన్ని చేకూర్చుకున్నావన్నమాట. ఎందువల్లంటే ఈ యొక్క వారాహి తల్లి అనుగ్రహం అలాగే దర్శన భాగ్యం కలగాలి అంటే అది అదృష్టవంతులకే కదా దక్కుతుంది. అదే ఇప్పుడు నువ్వు అందుకోబోతున్నావు. నిద్రకు సిద్ధంగా ఉండు. ఈ మాటలు నీకోసమేనమ్మా, నీకోసం మాత్రమే. నీకున్న ఆలోచనలన్నింటినీ వదిలేసేయి. నిన్ను ఎంతోమంది ఇబ్బంది పెట్టారు కదా, నీకు చెడు చేయాలని చూసిన ఆలోచనలతోనే వాళ్ళు నీ దగ్గర ఉంటున్నారు. వాళ్ళు నీ ప్రేమను తెలుసుకోలేక నిన్ను ఒంటరిగా మిగిల్చారు. నువ్వు వాళ్ళ గురించి ఎన్నో రాత్రులు ఏడుస్తూ వాళ్ళు ఎందుకు ఇలా చేశారు అని బాధపడుతూ ఉన్నావు. కాబట్టి నువ్వు ఒంటరినే అని ఎప్పుడూ అనుకోవద్దు తల్లి.
ఎందుకంటే వారు లేని జీవితం నీకు ఇంకా అద్భుతంగా ఉంటుంది. నీ జీవితంలో వారికంటే ప్రేమను అందించేవారు మరొకరు వస్తారు. నీకు దగ్గరగా ఉన్న వ్యక్తుల ద్వారా చాలా బాధలు అనుభవించావు. వాళ్ళు నీతో ఎంతో ప్రేమగా నటిస్తున్నారు, నీకు ఆత్మీయంగా ఉంటున్నారు కదా అని వాళ్ళు ఎన్నో బాధలు పెట్టినా అనుభవించావు. వాళ్ళు మాటలు మాట్లాడితే మాటలు పడ్డావు, చేయని తప్పులకు శిక్ష అనుభవించావు. అవన్నీ తొలగిపోయేలా చేశాను. ఈ అమ్మ నీ పక్కనే ఉంది, నువ్వు ఒంటరివి కాదు. పగలంతా నువ్వు ఎంతో అలసిపోయి పనిచేశావు. మానసికంగా అలాగే శారీరకంగా ఎంతో ఒత్తిడితో నలిగిపోయావు. మనసు భారంగా మారిపోయింది కదా బిడ్డ. ఆ భారం నీకు తప్పు కాదు. నీకున్న అలసటను, నీ భారాన్ని నేను తీసుకుంటానమ్మా. నువ్వు మాత్రం పడుకునే ముందు ఈ చిన్న మాట విను. ఈ తల్లి చెప్పే మాట విని నిద్రించు. ఈ సమయమే ఎందుకు నిన్ను ఎంచుకోమంటున్నానంటే, నీ ఆత్మలో నాటింది అది నీకు జీవితాన్ని ఉత్తేజపరుస్తుంది. నీ గతం తాలూకు ఆలోచనలన్నింటినీ వదిలేసేయమని చెప్తున్నాను. ఇక ఈ రాత్రి నుండి ఏ సమస్యను ఆలోచించవద్దు. నీకున్న అప్పుల బాధలు అవన్నీ కూడా నీ వారాహ్యము చూసుకుంటాను కదా. నువ్వు ఎదురు చూస్తున్న సందేశం నీకు వచ్చి చేరుతుంది. ఎన్నో రోజుల నుండి నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా తల్లి, నేను ఎప్పుడూ ఒంటరినే, నేను ఎవ్వరూ నాకెవ్వరూ లేరు, నా బాధలు ఎవ్వరూ పట్టించుకోరు అని. నీకు ఎవ్వరూ లేరు, బంధువులు లేరు, ఎవ్వరూ స్నేహితులు లేరు అనుకుంటున్నావు. ఈ అమ్మ ఎప్పుడు నిన్ను వదులుతానా? నీతోనే ఉన్నాను. నా చల్లని చేతులు ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీ మీద ఉంటుంది. ఈ అమ్మ చూపు ఎప్పుడు కూడా నీ మీద పడి ఉంటుంది. ఇప్పుడు ఈ తల్లి నీ ఎదురుగా వచ్చి కూర్చుంది. తల్లి, నీ చేయిని నా చేతిలోకి తీసుకున్నాను. నా చేయిని నీ తలపై పెట్టి ఆశీర్వదిస్తున్నాను. నీ శరీరం చుట్టూ రక్షణ వలయంలా నేను ఉన్నాను. ఎటువంటి చెడునైనా నిన్నుకు దూరం చేస్తాను. నిన్ను దాటి ఎవ్వరూ కూడా నన్ను దాటి నీ ముందుకు రాలేరు. నీకు శత్రుభయం అనేది లేకుండా చేస్తాను తల్లి. కోట్ల సంపదను నీకు అందజేస్తాను బిడ్డ. ఎంతో కష్టపడుతున్న నీకు ఫలితం రాకుండా ఉంటుందా? ఇప్పుడు ఉన్నట్టు మాత్రం ఎప్పుడూ ఉండదని గుర్తుంచుకో. ఈ రాత్రి ఈ రోజుతోనే ముగిసిపోతుంది. రేపటి నుంచి నీ జీవితం ఒక కొత్త దారిలో పడుతుంది. ఇప్పుడు ఈ యొక్క అమ్మ మాట నువ్వు వింటున్నావు అంటే ఇది ఖచ్చితంగా యాదృచ్ఛికమైతే కాదు. ఈ రాత్రికే నీ ఆత్మలో నేను చేరుతాను. నా ఆశీర్వాదం నీకు అందిస్తాను. ఇక నీకు ఏది కూడా అపజయం అనేదే ఉండకుండా విజయాన్ని అందిస్తుంది. నా మాటలు నీ ఆత్మ వింటుంది. నువ్వు ఎదురు చూస్తున్న సంతానమైన, ఉద్యోగమైన, డబ్బైనా, పలుకుబడి అయినా, అలాగే నువ్వు కోరుకున్న కోరికైనా అన్నీ కూడా నిన్ను వరించబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు ఇతరులు పడ్డ మాటలు అన్నీ పడ్డావు కదా, ఆ మాటలకి సమాధానంగా నిన్ను అందనంత ఎత్తులో ఉంచబోతున్నాను. నిన్ను ఎవరైతే అవహేళన చేశారో వారే నోటి మీద వేలు వేసుకునేలా నిన్ను మంచి స్థాయిలో ఉంచబోతున్నాను.
వారు అన్న మాటలన్నిటికీ చింతించేలా చేస్తాను. నువ్వు కోరుకున్నటువంటి సంతానాన్ని నీకు ఇస్తానమ్మా. ఈ తల్లి దర్శనం అంటే కళ్ళతో చూడటమే కాదు బిడ్డ, అది కలలో కూడా వస్తుందేమో. నా కళ్ళతో నీ కళ్ళను చూపిస్తాను. నా కళ్ళని నీ కళ్ళగా మారుస్తాను. నా రూపాన్ని నీ కళ్ళల్లో నిలుపుతాను. నువ్వు ఖచ్చితంగా చూస్తావు తల్లి. నేను వాడే ఆయుధాలు కావచ్చు, లేదా ఒక తేజోవంతమైన కాంతి కావచ్చు, నాకు ఇష్టమైన పదార్థాలు కావచ్చు, నాకు ఇష్టమైన బంగారపు కాంతి బంగారం కావచ్చు, మట్టి కావచ్చు, నాకు ఇష్టమైన ప్రసాదాలు కావచ్చు, ఏదైనా సరే నీకు కళ రూపంలోనూ ఏదో ఒక సంకేతం అయితే తప్పకుండా అందిస్తాను. అది ఈ వారాహి తల్లి అని నువ్వు గుర్తిస్తావు. ఈ పంచమి రోజున చెబుతున్నానమ్మా, ఈ పంచమి వారాహి నీకు ఎప్పుడు కూడా కాపు కాసే ఉంటాను బిడ్డ. నీ యొక్క అన్ని కష్టాలు కూడా తొలగిస్తాను. నీకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తాను. నీ మనసుకు ప్రశాంత అనేది నీ మదిలో మెలకువలుగా చేస్తాను. ఒక సంకేతం కావచ్చు బిడ్డ, రెండు సంకేతాలు కావచ్చు, కానీ రేపు నిద్రలేచేసరికే నీ మనసు ప్రశాంతంగా మాత్రం మారుతుంది. ఈ అమ్మ నీతో ఉన్నప్పుడు నీకు ఎక్కడా లేని ప్రశాంతత, ఆనందం ఇస్తుంది. నీకు అదృష్టం వచ్చి తలుపు తడుతుంది. నీలో ఉన్న భయాలన్నింటినీ తొలగింపజేస్తుంది. నీకు ఆపదలు రానివ్వకుండా కాపాడుతాను తల్లి. నీకు నీ కుటుంబానికి నేను అండగా ఉంటాను. నువ్వు ప్రేమిస్తున్న వారికి నేను రక్షణా వలయంగా ఉంటాను. రేపు పొద్దున లేచినప్పుడు నువ్వు మానసికంగా ప్రశాంతతను పొందుతావు. నీలో ఉన్న భయాలన్నీ తొలగిపోతాయి. నీలో నూతన ఉత్తేజం మేల్కొంటుంది. నీ లక్ష్యాలను సాధించేలా ఈ అమ్మ చూస్తాను కదా. నువ్వు కోరుకున్నవి అన్నీ నిదానంగా ఒక్కొక్కటి నీ చేతిలోకి చేరేలా చేస్తాను. ఇలా రావటం నీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ ఇది విధి. ఈ తల్లి నీకు రాసిన విధి. నువ్వు ఈ అమ్మ నామాన్ని జపించినంతకాలం నీకు అదృష్టం అనేది వరమాలగా నీ మెడలో వేస్తాను తల్లి. నీకు ఈ అమ్మ ఆశీర్వాదాన్ని ఎప్పుడు కూడా నీకు ఒక సంచిలాగా, ఒక గొడుగులాగా, నీడలాగా ఉండేలా చేస్తాను. ఈ తల్లి ఎవరి పక్కన ఉన్నా నా భక్తులకి నేను అండగా ఉంటానన్నది అక్షర సత్యం. నేను నీ దగ్గరే ఉంటాను. నువ్వు నిద్రకు ఉపక్రమించే ముందు ఈ తల్లి మాటలు నమ్మి నా నామాన్ని ఒక్కసారి జపించి నిద్రించు. ఎప్పుడూ నీతోనే నేను ఉంటాను అన్నమాట అక్షర సత్యం చేస్తాను. నీకే ఆ సంకేతాలు కల్పిస్తాను. ఇది అమ్మ వాగ్దానం. ఏం జరిగినా భయపడకు, ఎవరికీ నువ్వు తలవంచకు. నీ కష్టం నీకు ఫలితాన్ని ఇస్తుంది. నువ్వు నమ్ముకున్న ధర్మం నిన్ను మంచి ఎత్తుకు చేరుస్తుంది. నువ్వు నిజ నీ నిజాయితీయే నీకు శ్రీరామ రక్ష అవుతుంది. నీలో సరికొత్త కాంతిని, ధైర్యాన్ని, ఆశలను అన్నిటినీ నేను నింపుతాను కదా. ఈ తల్లి సందేశం నువ్వు వింటున్నావు అంటే ఖచ్చితంగా నువ్వు అదృష్టవంతునివే. ఈ యొక్క పంచమి వారాహి ఈ పంచమి రోజున నీకు అందిస్తున్న అద్భుతమైన మాట. నీకోసం నేనున్నానమ్మా, ఇక చింతించవద్దు.
ఈ తల్లి నీతో ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.